Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సోలెడు వరాల సోమవారం కార్తీక మాస ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ఇరువురికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ కార్తీక మాసంలో సోమవారం నాడు ప్రత్యేకంగా శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి వంటి విశేషాలను అందించేందుకు మనతో పాటున్నారు ప్రముఖ పంచాంగకర్త శ్రీ గుడి ఉమామహేశ్వర సిద్ధాంతి గారు. వారి మాటలో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ముందుగా మన కార్యక్రమం పేరు సోలెడు వరాల సోమవారం అంటే దీని అర్థం ఏంటండి ముఖ్యంగా తెలియజేస్తారు?
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. చాలా మంచి ప్రశ్ననమ్మా ఇది. సోలేడు వరాల సోమవారం అంటే సోమవారానికి కార్తీక మాసంలో అత్యంత ప్రాధాన్యత ఉంది. అంటే 12 మాసాలలో కార్తీక మాసము అత్యుత్తమ మాసము అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. నకార్తీక సమో మాసః అని, అంటే కార్తీకంతో సమానమైనటువంటి మాసము ఈ 12 నెలల లోపల కూడా లేవు. ఏంటి, శివకేశవులకు సంబంధించినటువంటి అర్చన పూజలు చేయడానికి కార్తీక మాసము ఉత్తమమైనటువంటిది అనేది చెప్తోంది. అందులోనూ సోమవారము అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఎందుకు అనంటే సోమవారానికి అధిష్టాన దేవత చంద్రుడు. ఆ చంద్రుణ్ణి మకుటంగా ధరించినటువంటి వాళ్ళు శశిధరుడు, చంద్రశేఖరుడు, పరమశివుడు. కాబట్టి ఆ శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి సోమవారం. ఈ కార్తీక మాసంలో సోమవారం రోజున ఎవరైతే శివార్చన చేస్తారో, భక్తి శ్రద్ధలతో శివార్చన ఎవరైతే చేస్తారో వారికి బోలెడు వరాలు, వాళ్ళు అభీష్టమైనటువంటి కోరికలను ఆశుతోషుడు అన్నమాట శంకరుడు. మీరు కోరిన వెంటనే మీరు భక్తి ప్రపత్తులతో హరహర మహాదేవ అనంటూ నీళ్లు పోయగానే ఆ పరమశివుడు మిమ్మల్ని కరుణిస్తాడు, అనుగ్రహిస్తాడు, అన్ని వరాలను కూడాను ఇస్తాడు అనేటువంటి అర్థము ఈ పదంలో, ఈ వాక్యంలో అంతర్లీనంగా ఉన్నదమ్మా. కనుక సోమవారం నాడు ఎవరైతే శ్రద్ధాభక్తులతో చేస్తారో వాళ్లకు అనేకమైనటువంటి వరాలను, అభీష్ట కార్యాన్ని అనుగ్రహిస్తాడు భగవంతుడు అనేటువంటిది విశేషార్థం ఇందులో నిగూఢంగా ఉన్నది.
ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు కావచ్చు, కార్తీక శనివారాలు కావచ్చు, ఈ రెండు రోజుల్లో శివకేశవులకు ఎంతో ఆరాధనకి పవిత్రమైన రోజుగా భావిస్తాము. ఎక్కువగా ఆరాధన చేస్తుంటాము వీరిద్దరిని కూడా. అలాగే శనివారాలు సోమవారాలు కాకుండా కార్తీక పూర్ణిమ కూడా ఎంతో విశిష్టమైనది కదా ఈ మాసంలో. మరి ఈ కార్తీక పూర్ణిమ రోజున ఎలాంటి విధి విధానాలు పాటించాలండి?
కార్తీక మాసంలో ప్రతిరోజు కూడాను అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి దినమే. ప్రతి రోజున కూడాను వ్రతాలు చెప్పబడి ఉన్నాయి. ప్రతి తిథి రోజున కూడాను అధిష్టాన దేవతకు పూజించడము, ఆ పూజా ఫలితంగా ఆ భగవంతుడు మనను అనుగ్రహించడము అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కార్తీక మాసంలో మనకు సోమవారాల గురించి మీకు విశదంగా చెప్పాను. సోమవారంతో పాటుగా అనేకమైనటువంటి వ్రతాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనటువంటిది కార్తీక పూర్ణిమ. కార్తీక పూర్ణిమ అనంటే కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణిమ అన్నమాట. అంటే కృత్తికా నక్షత్రం రోజున చంద్రుడు మనకు ఆ పౌర్ణిమ రోజున ఉంటాడు. కృత్తికా నక్షత్రం యుక్తమైనటువంటి పౌర్ణిమ కలిగినటువంటి నెల కాబట్టి దీనికి కార్తీక మాసంగా మనకు పేరు చెప్పారు. అయితే ఈ కార్తీక పౌర్ణిమ రోజున మనకేంటయ్యా విశేషము, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అని అంటే, కార్తీక పౌర్ణిమను దేవ దీపావళిగా పరిగణిస్తారు. మానవులందరికీ కూడాను ఆశ్వయుజ కృష్ణ అమావాస్య దీపావళి పండుగ అయితే, కార్తీక పూర్ణిమ అనేటువంటిది దేవతలకు దీపావళి కనుక దీన్ని దేవ దీపావళిగా కొలుస్తారు. ఎందుకు మరి దేవుళ్ళకందరికీ కూడాను దీపావళి అనేటువంటిది ఏంటి అనేటువంటి మనము అంతర్లీనంగా చూసినట్టయితే, కార్తీక పౌర్ణిమ రోజున త్రిపురాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి శంకరుడు సంహరించాడు. ఆ పరమేశ్వరుడు శంకర భగవానుడు ఆ త్రిపురాసురులను సంహరించి త్రిపురాంతకుడుగా పేరు పొందినటువంటి దినం కార్తీక పూర్ణిమ. అంటే ఆ త్రిపురాసురుల యొక్క సంహారం జరిగి దేవతలందరికీ కూడాను ఒక సుఖమయమైనటువంటి జీవనాన్ని, సుఖమయమైనటువంటి సమయాన్ని ఆ భగవంతుడు ఇచ్చాడు కాబట్టి దీన్ని దేవ దీపావళిగా కొలుస్తాం మనము. ముఖ్యంగా ఈ రోజున దీపావళి అనగానే మనమేంటి, దీపాలు వెలిగించడము, ఆ దీపాలతో ఆ దేవతలను పూజించడము, నీరాజనాలు ఇవ్వడము, ఇవన్నీ కూడాను మనకు సహజంగా సంతోషంతో మనం చేసుకున్నటువంటి సమయం లోపల దీపాలను వెలిగించడం అనేటువంటిది శాస్త్రంలో ఉంది. ప్రధానంగా మనం చేసుకుంటూ ఉంటాము. కనుక ఈ కార్తీక పూర్ణిమ నాడు త్రిపురాసురుణ్ణి సంహారం జరిగింది కాబట్టి దీన్ని దేవ దీపావళిగా మనం పిలుస్తుంటాము. కనుక ఇది దేవతలకే కాకుండా మనుష్యులకు కూడాను, మానవ జాతికి, యక్షులకు, గంధర్వులకు, కిన్నరులకు అందరికీ కూడాను ఒక ఉద్భవమైనటువంటి అత్యంత ప్రాధాన్యము కలిగినటువంటి రోజు కార్తీక పూర్ణిమ. ఈ కార్తీక పూర్ణిమ రోజున దీపోత్సవం చేస్తూ ఉంటాము. అంటే దేవాలయాలలో దీపాలు వెలిగిస్తూ ఉంటాము. ఆ దీపాల తోరణాలతో ఆ ఆలయాలను మనము రంగవంగ వైభవంగా మనము చేస్తుంటాం. కాబట్టి ఈ దీపావళికి, అంటే ఈ దేవ దీపావళికి రోజున మనము ఈ పూజ చేయడం అనేటువంటిది శాస్త్రంలో చెప్పబడి ఉన్నది.
గురుగారు, అయితే దీపావళి రోజున చాలామంది కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు కదా, ఆ రోజు చేయటం కుదరని వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఎప్పుడు ఆచరించవచ్చండి?
సాధారణంగా ఆశ్వయుజ అమావాస్య అంటే దీపావళి రోజున కేదారేశ్వర వ్రతము మనం శాస్త్రంలో చెప్పబడి ఉంది. కారణాంతరముల వలన ఏదో కారణంతో ఆ రోజు కేదారేశ్వర వ్రతము చేసుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ చేసుకోవచ్చును. మళ్ళీ మనకు ఒక మంచి రోజు చూసుకొని, అంటే సాధారణంగా ఏకాదశి రోజున కానీ, త్రయోదశి రోజున కానీ, లేదా వైకుంఠ చతుర్దశి అనేటువంటిది వస్తుంది పౌర్ణిమ కంటే ఒకరోజు ముందు, ఆ రోజున కానివ్వండి, లేదా పౌర్ణిమ నాడు కూడాను చేసుకోవచ్చును అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. అంటే ఇది ప్రతి సంవత్సరం కూడాను చేసుకునేటువంటి ఆచారము ఉన్నటువంటి వాళ్ళకే ఈ మనకు వెసులుబాటు అనేటువంటిది ఇవ్వబడింది. కొత్తగా ఎవరైతే కేదారేశ్వర వ్రతం చేసుకోదలుచుకున్నారో వాళ్ళు మట్టుకు ఈ కార్తీక పౌర్ణిమ రోజున చేయకూడదు. దీపావళి నాడు చేయనటువంటి వాళ్ళు మాత్రమే ఈ పౌర్ణిమ నాడు చేసుకోవచ్చును, లేదా ఏకాదశి రోజును కూడాను చేసుకోవచ్చును. ఏకాదశి ఏంటంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి చాలా పవిత్రమైనటువంటి ఏకాదశి. దీన్ని దేవోత్థాన ఏకాదశి అంటాం. దీనికి కూడాను ప్రాధాన్యత ఉంది. కనుక ఆ రోజునైనా కూడాను చేసుకోవచ్చును. లేదా త్రయోదశి సోమవారంతో కలిసి ఉన్నటువంటి త్రయోదశి నాడు కూడాను చేసుకోవచ్చును, లేదా పౌర్ణిమ నాడు కూడాను చేసుకోవచ్చునమ్మ. కేదారేశ్వర వ్రతము ఈ పౌర్ణిమ నాడు చేసుకోవచ్చును. ఇందులో ఏమీ అభ్యంతరం లేదు. అందరూ కూడాను చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి, శాస్త్రం చెప్తుంది కూడాను.
గురుగారు, ఇంతకు ముందే కార్తీక పౌర్ణమి వ్రతం గురించి తెలియచేశారు కదా, ఈ కార్తీక మాసంలో ఇంకా ఏదైనా వ్రతాలు ఆచరించవచ్చా? వాటి గురించి కూడా తెలియచేయండి.
కార్తీక మాసంలో మనము ఆచరిస్తున్నటువంటి వ్రతాలు సాధారణంగా ప్రజానీకం చేస్తున్నటువంటివి కార్తీక పౌర్ణిమ రోజున సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేయడము ఆచారంలో ఉంది. సత్యనారాయణ స్వామి వ్రతము ప్రతి పౌర్ణిమ నాడు చేయవచ్చును, ప్రతి సంక్రమణ రోజున కూడాను చేయవచ్చును. కనుక ఈ కార్తీక పౌర్ణిమ విశేషంగా సత్యనారాయణ స్వామిని ఉద్దేశించి వ్రతం చేసుకున్నట్టయితే సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసం అనేటువంటిది శివకేశవుల యొక్క ఏకత్వాన్ని సూచించేటువంటి మాసం. ఇందులో శివుడికి సంబంధించినటువంటి వ్రతాలు ఉన్నాయి, కేశవుడికి సంబంధించినటువంటి వ్రతాలు కూడాను ఉన్నాయి. కనుక ఈ పౌర్ణిమ రోజున మనము త్రిపురాసురుణ్ణి సంహరించినటువంటి పౌర్ణిమ అయినప్పటికీ ఆ రోజున పౌర్ణిమ సందర్భంగా శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించి అనుగ్రహాన్ని పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సత్యనారాయణ స్వామికి వ్రతానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. అంటే ఆ వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి నారదుడికి చెప్పినటువంటి విధానం అన్నమాట ఇది సత్యనారాయణ స్వామి వ్రతం. రెండే రెండు ఉన్నాయి మనకు ముఖ్యంగా శాస్త్రంలో చెప్పేవి. ఒకటి భగవద్గీత. భగవద్గీత నేరుగా అర్జునుణ్ణి ఉద్దేశించి సకల జనానికి చెప్పినటువంటిది భగవద్గీత. ఇక్కడ నారదుడు అడిగినటువంటి ప్రశ్నకు అనుసంధానంగా సత్యనారాయణ స్వామికి సంబంధించినటువంటి ఆ 5 అధ్యాయాల కథను మహావిష్ణువు నారదునికి చెప్పినటువంటి విధానం. ఈ రెండే రెండు మనకు ఏకంగా భగవంతుడు చెప్పినటువంటి విధానాలు. మిగతా పురాణాలు కానివ్వండి, ఇతిహాసాలు కానివ్వండి, కథలు కానివ్వండి, ఇవన్నీ కూడాను ఋషులు చెప్పినటువంటి ఋషిప్రోక్తములు అన్నమాట. ఈ రెండు మట్టుకు మనకు ప్రధానంగా భగవంతుడే స్వయంగా చెప్పినటువంటిది కాబట్టి ఈ పౌర్ణిమ రోజున, కార్తీక పూర్ణిమ రోజున ఎవరైతే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్లకు ఆ భగవంతుడు, ఆ నారాయణుడి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది అని మనకు శాస్త్రం చెప్తుందమ్మా.
ఈ కార్తీక మాసంలో సోమవారం నాడు కానీ, పౌర్ణమి రోజు కానీ సాలగ్రామ దానమని, దీపదానమని, ఉసిరిక దానమని చేస్తూ ఉంటారు కదా. ఇవి చేయాల్సిన విధానం ఏంటి? ఇలా దీపదానం కానీ సాలగ్రామ దానం కానీ చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి?
దీపము మన శాస్త్రంలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి యొక్క దీపం అన్నమాట. దీపమును వెలిగించడంతోనే మనకు అజ్ఞానం దూరమవుతుంది, జ్ఞానము సంప్రాప్తమవుతుంది అని మనకు శాస్త్రం చెప్తోంది.
అలాంటి దీపాన్ని మనం వెలిగించి ఎవరికైనా ఉత్తములకు దేవాలయానికి వెళ్ళి అక్కడ అర్చక స్వాములకు కానివ్వండి, లేదా ఇంకా ఎవరికైనా కూడాను దీపదానం చేసినట్టయితే మనకు అత్యంత పుణ్యప్రదమైనటువంటి అక్షయ పుణ్యఫలం లభిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. దీని విధానం ఏంటంటే, దీపదానము మనకు రెండు రకాలుగా ఉంది. మామూలుగా దీపాన్ని ఉసిరికాయ పైన పెట్టి వెలిగించి ఒక బియ్యంలో ఈ దీపాన్ని ఉంచి సంకల్పము చేసి, సంకల్పం ఏంటంటే ముఖ్యంగా ఈ కార్తీక మాసానికి దామోదర మాసము అనేటువంటి పేరు కూడాను ఉంది. దామోదర ప్రీత్యర్థం దీపదానం కరిష్యే అని మనం సంకల్పం చేస్తాం. అంటే మనము ఎవరికి అర్చక స్వాములకు ఇచ్చినప్పటికీ ఎవరికి ఇచ్చినప్పటికీ ఆ భగవంతుడికి సమర్పించినట్టుగానే మనము సంకల్పంలో తెలియజేయబడింది. కాబట్టి ఈ దీపదానం మూలకంగా అక్షయమైనటువంటి ఫలం వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే అవిద్య, అజ్ఞానము అనేటువంటిది ఏదైతే ఉందో అది తొలగిపోతుంది, జ్ఞానం మనకు వస్తుంది. అంటే జ్ఞానము రావడం మూలకంగా మనిషికి మోక్షం లభిస్తుంది అని మనకు శాస్త్రం చెప్తుంది. అంటే జ్ఞానాదేవతు కైవల్యం అన్నారు. అంటే జ్ఞానము సంప్రాప్తమైతేనే మనకు మోక్షం అనేటువంటిది ఉంటుంది. జ్ఞానం లేకుండా మనకు మోక్షం రాదు. జ్ఞానం అంటే ఏంటి? భగవంతుడి యొక్క ఉనికి, భగవంతుడు ఎలా ఉంటాడు, ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా అర్చన చేయాలి, ఏ విధంగా మనం చదువుకోవాలి, విద్య ఏ విధంగా మనం సముపార్జన చేయాలి అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడాను జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి దీపదానం మూలకంగా మనకు జ్ఞానం సంప్రాప్తమవుతుంది అని శాస్త్రం చెప్తుందమ్మా.
గురుగారు, ఈ కార్తీక మాసంలో అనేక దానాల గురించి తెలియచేశారు. ఏ ఏ దానం చేయటం వలన ఎలాంటి ఫలితం ఉంటుందండి?
దానము అనేటువంటి గుణము చాలా ఉత్కృష్టమైనటువంటి గుణమమ్మ. ఏంటంటే శాస్త్రం ఏం చెప్తుంది అనంటే అదాన దోషేణ భవేద్ దరిద్రః అని. మనిషికి దరిద్రము అనేది ఎప్పుడు సంప్రాప్తమవుతుంది అనంటే పూర్వజన్మలో మనము దానము చేయకుండా ఉన్నట్టయితే మరుజన్మలో మనకు దారిద్ర్యం వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. ఏ దానమైనా కానివ్వండి, మన శక్త్యానుసారము దానం చేయాలి. ఏదైనా మీరు దానం చేయవచ్చును. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో చేసేటువంటి దానానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మీరు అన్నదానము చేసినట్టయితే అశ్వమేధ యాగము చేసినటువంటి ఫలం వస్తుంది మీకు. వస్త్రదానము, అన్నదానము, విద్యాదానము, పుస్తకదానము, ఇవి ఇలా మనం చేయడం మూలకంగా దానము చేయడం మూలకంగా మనకు ముఖ్యంగా ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మూలకంగా అష్టైశ్వర్యాలు మనకు సంప్రాప్తమవుతాయి అనేది శాస్త్రం చెబుతుంది. కనుక దానము చాలా ముఖ్యమైనటువంటిది ప్రతి జీవికి కూడాను. భౌతికంగా మనం ఆలోచించినట్టయితే అన్నదానం చేశాం, సద్యస్కాలంలో ఒక ప్రాణి యొక్క ప్రాణాన్ని నిలబెట్టినటువంటి వాళ్ళం అవుతాము. విద్యాదానం చేసినట్టయితే ఆయనకే కాకుండా వాళ్ళ తరానికి కూడాను ఉపయోగపడేటువంటి సంపద ఆర్జించడానికి అవకాశాన్ని కల్పించినటువంటి వాళ్ళం అవుతాము. వస్త్రదానం చేయడం మూలకంగా మనకు రక్షణ కల్పించినటువంటి వాళ్ళం అవుతాము. కనుక ఇలా మనకు విభిన్నమైనటువంటి దానాలు శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. ఇవన్నీ కూడాను మనం చేయడం మూలకంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. కాబట్టి దారిద్ర్యము దూరమవుతుంది. మనకు శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, పూర్వజన్మలో చేసినటువంటి పుణ్య పాపాల మూలకంగా మరుజన్మ అనేటువంటిది వస్తుంది మనకు. తద్వారా ఆ జన్మ లోపల మనము కష్టాలను సుఖాలను అనుభవించడానికి మనము చేసుకున్నటువంటి పుణ్యపాపాలే కారణాలు. మనకు ఏ దుఃఖం వచ్చినా ఏ సంతోషం వచ్చినా కూడాను మనం చేసుకున్నటువంటి పుణ్యపాపాల మూలకంగానే ఇవన్నీ కూడాను వస్తాయి. కాబట్టి మనిషి సంతోషంగా జీవనాన్ని కొనసాగించాలి అని అంటే కనీసము ఈ జన్మలో ఇప్పుడైనా కూడాను దాన ధర్మాలు చేయడం మూలకంగా మనకు వచ్చే జన్మలో లేదా మనకు ఈ సమయం తర్వాత వచ్చేటువంటి సమయం లోపల ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలు లభ్యమవుతాయి అని మనకు శాస్త్రం చెబుతోంది. కనుక దానానికి అత్యంత ప్రాధాన్యమున్నదమ్మా. అందులోనూ కార్తీక మాసం చాలా శ్రేష్టమైనటువంటిది. కనుక ఈ మాసంలో మీ శక్త్యానుసారము మీరు ఏదైనా దానం చేయవచ్చును. ముఖ్యంగా మనకు అన్నదానం చెప్పబడి ఉంది. అన్నదానం చేయడం మూలకంగా రెండు రకాల మనకు శాస్త్రంలో చెప్పారు. అన్నదానం చేయడం మూలకంగా సద్యస్కాలంలో భౌతికంగా వాళ్ళ యొక్క ప్రాణాన్ని మనం కాపాడిన వాళ్ళమవుతాము. తద్వారా మనకు దారిద్ర్యం దూరమవుతుంది. అన్నదానం మూలకంగా పితృదేవతలు కూడాను తృప్తి పడతారు అనేటువంటిది కూడాను శాస్త్రం చెప్తుంది. కాబట్టి అన్నదానం చేయండి, వస్త్రదానం కూడాను చెయ్యండి. ఎవరైనా కూడా బీదలు రోడ్డు పైన ఉంటూ ఉంటారు. మీ కనుమేరులో ఎవరైనా కూడా అలాంటి వ్యక్తులు మీకు కనబడినట్టయితే వాళ్లకు వస్త్రదానం చేయండి. తర్వాత కొంతమంది పిల్లలు భగవంతుడి యొక్క కృపతో వాళ్లకు మంచి జ్ఞానం ఉంటుంది, తెలివి ఉంటుంది, చదువుకోవడానికి వాళ్ళకి అవకాశాలు ఉండవు.
అంటే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ లేనట్టయితే, అంటే ఆర్థికమైనటువంటి స్థితి వాళ్లకు అనుకూలంగా లేనట్టయితే వాళ్ళు చదువుకోవడానికి ఇబ్బంది పడతారు. కాబట్టి అలాంటి వాళ్లకు మీరు చదువుకోవడానికి ఉపయోగపడేటువంటి మీ చేతనైన ద్రవ్యాన్ని సహాయం చేయండి, లేదా పుస్తకాలను కొనివ్వండి వాళ్ళకి. ఇలా మీరు ఏది చేసినప్పటికీ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుందమ్మా. ఈ కార్తీక మాసము దానానికి చాలా ముఖ్యమైనటువంటిది, వ్రతాలకు, అర్చనకు, అన్నిటికి కూడాను చాలా ముఖ్యమైనటువంటి మాసం గనక దీన్ని ఉపయోగించుకొని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
గురుగారు, ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారం నాడు శివ అర్చన కానీ శివ ఆరాధన కానీ ఏ విధంగా చేయాలి?
సోమవారం రోజున మనకు శివార్చన చెప్పబడి ఉంది. చంద్రుణ్ణి ధరించినటువంటి వాడు శంకరుడు గనుక, ఈ సోమవారానికి అధిష్టాన దేవత కూడాను చంద్రుడే గనుక సోమవారం నాడు శివార్చన చేసినట్టయితే అత్యంత ఫలము మీకు లభిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అయితే ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి ఘట్టాలు ఉన్నాయి. ఏంటంటే మనము ఆధ్యాత్మిక పరంగా, భక్తి పరంగా ఆలోచించినట్టయితే 4 స్టెప్స్ మనకు చెప్పబడి ఉన్నాయి. ఒకటి సారూప్యం, తర్వాత సాలోక్యం, సామీప్యం, సాలోక్యం, సాయుజ్యం. ఇవి 4 మనకు శంకరాచార్యుల వారు చెప్పినటువంటివి. సారూప్యం అంటే ఏంటయ్యానంటే మనము భగవంతుణ్ణి మన లోపల ఆవాహన చేసుకోవడం. అంటే శివార్చన చేసినట్టయితే నా రుద్రో రుద్రమర్చయేతని శాస్త్రం చెప్తుంది. అంటే శివార్చన చేసేటప్పుడు మనము ఏం చేయాలి? మొట్టమొదటి మెట్టు ఏంటంటే ఆ శివుణ్ణి మనము ఊహించుకోవాలి, అంటే ధ్యానం చేయాలి. శివుడి యొక్క ఆకారం, భగవంతుడికి ఆకార నిరాకార రూపంలో భగవంతుడు ఉంటాడు గనక నిరాకార రూపంలో మనం భగవంతుడిని ధ్యానం చేయలేము. కనుక ఒక ఆకారాన్ని మన కొరకు సృష్టించారన్నమాట. ఎవరు? ఋషులు, మునులు, వీళ్ళందరూ కూడాను భగవంతుడికి ఒక ఆకారాన్ని కల్పించి ఆ ఆకారాన్ని మీరు ధ్యానం చేసుకున్నట్టయితే మీ భక్తి అనేటువంటిది ఆ రూపానికి చెంది ఆ విధంగా మీరు పూజించడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కనుక మొట్టమొదలు చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే ఉదయం పూటనే స్నానం చేసి ఆ సారూప్యము అనంటే ఆ భగవంతుడి యొక్క మంటపం లోపల లేదా దేవాలయం లోపల కూర్చొని శివార్చనలో ముఖ్యమైనటువంటిది విభూతి ధారణ. విభూతి పెట్టుకొని రుద్రాక్షమాల వేసుకున్న తర్వాతనే మనము శివార్చన ప్రారంభం చేయాలి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది.
బినా భస్మం అంటే భస్మలేపన లేకుండా, రుద్రాక్ష ధారణ లేకుండా శివార్చన చేసినట్టయితే మనకు ఫలితము ఉండదు అని శాస్త్రం చెప్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే సారూప్యం అన్నమాట. ఇది సారూప్యం అంటే ఆ భగవంతుడు నేను అంటే ఆత్మ పరమాత్మ అనేటువంటిది అద్వైత సిద్ధాంతము ఈ మెట్టుతో ప్రారంభమవుతుంది. కనుక మనము శివార్చన చేసేటప్పుడు ముందుగా తిలకం, ఒకవేళ కేశవుణ్ణి ఆరాధించేటప్పుడు మనము తిలకం పెట్టుకోవాలి. తర్వాత వస్త్రాలను, మంచి వస్త్రాలను ధరించాలి. శుద్ధమైనటువంటి వస్త్రాలను ధరించి ఆ భస్మాన్ని, విభూతిని పెట్టుకొని, ఈ విభూతి లోపల మనకు శాస్త్రము చాలా చెప్పింది. విభూతి ధారణకు సంబంధించినటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే బ్రహ్మదేవుడు మనను సృష్టించేటువంటి క్రమం లోపల మన లలాటం పైన కొన్ని అక్షరాలు మన అదృష్టాన్ని రాసి ఈ భూమి మీదకి మనం తోసేస్తాడనమాట, మనకు జన్మనిస్తాడు. అయితే అవి మార్చుకోవడానికి మనకు అవకాశం లేదు. కొన్ని మళ్ళీ పుణ్యకార్యాలు చేయడం మూలకంగా, అర్చన చేయడం మూలకంగా, విభూతి ధారణ మూలకంగా వాటిని మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి విభూతి ధారణతో చాలా ఉంది. అయితే ఈ విభూతికి మూడు రకాల విభూతులు ఉన్నాయి మనకు. ఒకటి శ్రౌత, స్మార్త, లౌకిక అనేటువంటివి. శ్రౌతం అంటే ఏంటి? వేద విహితమైనటువంటి యజ్ఞయాగాదులు చేయడం మూలకంగా ఏదైతే హోమద్రవ్యం అది భస్మం కావడం మూలకంగా ఆ భస్మం ఏదైతే వస్తుందో దాన్ని పెట్టుకోవడం అన్నమాట. దాన్ని శ్రౌత భస్మము అంటారు. కాబట్టి శివార్చన చేయండి. ఈ శివార్చనలో నేను చెప్పినటువంటివి ముఖ్యంగా ఇవి అనుసరించినట్టయితే మీకు అక్షయ ఫలితం వస్తుందమ్మా.
గురుగారు, సోలెడు వరాల సోమవారం అంటే అర్థమేంటి? ఈ కార్తీక మాసంలో శివుడి ఆరాధన, అర్చన ఏ విధంగా ఆచరించాలి? ఎటువంటి దానాలు చేయటం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో చక్కని వివరణనిచ్చారు గురుగారు. ధన్యవాదములు.
నమస్కారం.
ఇదండి ఇవాల్టి సోలెడు వరాల సోమవారం కార్తీక మాస ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.